జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? విరాట పర్వం 5వ ఆశ్వాసంలో ఉన్నాము. అర్జునుడు కౌరవ సైన్యాన్ని మొత్తం ఓడించాడు. ఉత్తరుడితో కలిసి రాజ్యం వైపుగా వస్తున్నాడు. అంటే తెలుసు కదా, మళ్ళీ బృహన్నలుగానే వస్తున్నాడు. ఎందుకంటే జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టి వస్తున్నాడు. ఎందుకంటే అన్న ఆజ్ఞ తీసుకోలేదు కదా అజ్ఞాతవాసం నుంచి బయటికి రావడానికి. సో మొత్తం తిరిగి బృహన్నలుగా అర్జునుడు, ఉత్తర కుమారుడు ఇద్దరు కూడా రథం మీద వస్తున్నారు. కౌరవ సైన్యాన్ని ఓడించారన్న వార్త వినగానే విరాటుడు సంతోషంతో పొంగిపోవడము, ఆ సంతోషంలో విరాటుడికి dharmaraju కి మధ్య వాగ్వివాదం జరగడం, అంటే ఉత్తరుడే ఇదంతా చేశాడని చెప్పేసి విరాటుడు అనడం, లేదు బృహన్నలు ఉండడం వలన ఇది జరిగిందని చెప్పేసి dharmaraju అనడం, కోపంలో విరాటుడు పాచికలు dharmaraju మీదకి విసరడం, dharmaraju తల పగిలి రక్తం కారడం, వెంటనే malini అతని తలకు కట్టుకట్టడం, ఇది మనం గత ఎపిసోడ్లో చూసాం కదా. సో ఇప్పుడు అక్కడ తల కట్టు కట్టుకుని dharmaraju ఉన్నాడు, పక్కన విరాటుడు కూర్చుని ఉన్నాడు, అటు కొంత దూరంలో సైరేంద్రి కూడా నిల్చొని ఉంటుంది. ఇంతలో ద్వారం దగ్గరికి ఉత్తర కుమారుడు వచ్చాడు అనేటువంటి వార్త దూత తీసుకొస్తాడు. ఆ మాట వినగానే కంకుభట్టు గుండెల్లో రాయి పడ్డట్టు అవుతుంది. అయ్య బాబోయ్, ఇప్పుడు నా నుదిట రక్తాన్ని కనుక అర్జునుడు చూశాడో ఇంకా విరాటుడి చావు మూడినట్టే, వాడిని ఎవ్వరు కూడా కాపాడలేరు అని చెప్పేసి వెంటనే విరాటుడితో ఇలా అంటాడు, సరే ఇదంతా చేసింది ఉత్తర కుమారుడే అని నువ్వు నమ్ముతున్నావు కదా, ముందు ఉత్తర కుమారుని పిలిపించు, ఆయనతో మాట్లాడు, ఆ తర్వాత బృహన్నలతో మాట్లాడదాంలే అంటాడు. సో ముందు ఉత్తర కుమారుడిని రమ్మన్నారు కదా, ఉత్తర కుమారుడు వస్తాడు. ఉత్తర కుమారుడు రాగానే విరాటునికి నమస్కరిస్తాడు. వెంటనే నువ్వు విజయం తీసుకొని వచ్చావు కదా, ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి ఉత్సాహంతో అడుగుతుంటాడు. అప్పుడు వెంటనే dharmaraju అంటే కంకుభట్టు ఏం చేస్తాడంటే, ఇదే రక్తాన్ని బృహన్నల చూస్తే కష్టం అని చెప్పేసి ఉత్తర కుమారుడితో విరాటుడు మాట్లాడుతున్నటువంటి సమయంలోనే సైరంధ్రికి సైగ చేస్తాడు. అదంతా రక్తమంతా కూడా పూర్తిగా తుడిచివేసి ఆయన నుదుటికి ఒక బట్ట కట్టించి ఏదైతే ఉత్తరీయం ఆయన నెత్తి తల ఆయన భుజాన వేసుకున్నాడో అదే అతడు తలపాగా చుట్టుకున్నట్టుగా తలపాగలాగా చుట్టుకుంటాడు dharmaraju. అంటే విరాటుడు ఉత్తర కుమారుడితో మాట్లాడినంతసేపు dharmaraju ఈ పనంతా చేస్తుంటాడు. విరాటుడు ఉత్తర కుమారుడిని అడుగుతాడు, ఉత్తర కుమార, అసలు ఇంత గొప్ప విజయం ఎలా జరిగింది? పరశురాముని సైతం ఓడించిన వాడు bheemudu, ఆ అర్జునుడికి ఈ ధనుర్విద్య నేర్పించిన వాడు ద్రోణాచార్యుడు, కవచకుండలాలతో పుట్టినవాడు karnudu, శివప్రసాదం వల్ల పుట్టినవాడు అశ్వత్థామ, అసలు కృపాచార్యుని మించిన గురువే లేదంటారు. ఇంతమంది నువ్వు ఎలా ఓడించావు? అసలు నీ విజయం గురించి వినాలని ఉత్సాహంతో ఉంది అంటే, అప్పుడు ఉత్తర కుమారుడు అంటాడు, అయ్యా నేను విజయం సాధించడం ఏంటి, ఇదంతా కూడా ఒక దివ్య పురుషుడు వచ్చాడు, ఆయనే ఇదంతా చేశాడు, కేవలం నేను రథసారథిగా మాత్రమే ఉన్నాను అంటాడు. అప్పుడు విరాటుడు, దివ్య పురుషుడా, మరి ఏడి అతను అంటే, అతను యుద్ధం యుద్ధం ప్రారంభమైనప్పుడు వచ్చాడు, యుద్ధం అయిపోగానే వెళ్ళిపోయాడు, మరో కొన్ని రోజుల్లోనే మిమ్మల్ని వచ్చి కలుస్తాను అంటాడు. కలుస్తానన్నాడు అని చెప్పేసి విరాటుడికి చెప్తాడు. అప్పుడు విరాటుడు ఏమనుకుంటాడు అంటే, ఇది అతడు బృహన్నల అన్న విషయాన్ని విరాటుడికి అసలు మచ్చుకు కూడా అనిపించదు. నిజంగానే ఒక దివ్య పురుషుడు వచ్చి ఇదంతా చేశాడు అనుకుని ఉత్తర కుమారుడితో ఇలా చెప్తాడు, సరే అయిందేదో అయింది, కానీ ఈ విషయం నువ్వు కంకుబట్టుకు చెప్పకు అని చెప్తాడు. అంటే ఏంటి, కంకుబట్టుకు తెలియదు, ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళిద్దరి మధ్య వాగ్వివాదం జరిగింది కాబట్టి కంకుభట్టు ముందు ఎందుకు తను తగ్గినట్టు ఉండాలి అని చెప్పేసి. వెంటనే ఉత్తర కుమారుడు కంకుభట్టు దగ్గరికి వెళ్ళి కంకుబట్టుకు వంగి వంగి నమస్కారాలు చేసి అయ్యా అని చెప్పేసి అతని మొహం చూడగానే, అయ్యో మీ నుదుటికి ఏమైంది అలా తలపాగా చుట్టుకున్నారు అని చెప్తే, అప్పుడు వెంటనే విరాటుడు అక్కడికి వచ్చి అంటాడు, లేదు నీ వీరత్వాన్ని తక్కువ చేసి మాట్లాడాడు, అందుకే కోపంతో పాచికలు విసిరేశాను, అలా జరిగింది అని. అసలు ఆ మాట వినగానే ఉత్తర కుమారుడి కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. ఎంత పని చేసావు తండ్రి నువ్వు, ఈ మహానుభావుడి తల పగల కొట్టావా నువ్వు, ఈయన రక్తాన్ని కళ్ళ చూసావా నువ్వు, ముందు నువ్వు ఈయనకు క్షమాపణలు చెప్పు, ఈయన లాంటి వారికి ఇంత అన్యాయం నువ్వు చేయవచ్చా అని చెప్పేసి ఆయన ఎవరో చెప్పడు కానీ ముందు నువ్వు క్షమాపణలు చెప్పు అని చెప్పేసి ఆయన భయపడిపోతూ మాట్లాడుతుంటాడు ఉత్తర కుమారుడు. అప్పుడు వెంటనే విరాటుడికి కూడా అనిపిస్తుంది, ఎందుకు నేను అనవసరంగా చేయి చేసుకున్నాను, అసలు నేను పాచికలు విసరకుండా ఉండాల్సింది, పాపం కంకుభట్టు సంవత్సర కాలంగా నాతోనే ఉన్నాడు, అతను ఎంత మంచివాడో తెలుసు, పైగా బ్రాహ్మణుడు, అతన్ని కొట్టానేంటి అని చెప్పేసి వెంటనే కంకుబట్టుకు చెప్తాడు, నన్ను క్షమించు, నేను కావాలని అనలేదు, ఏదో జరిగిపోయింది అన్నట్టుగా అలా ఏదో అంటే సారీ చెప్పాను కదా అన్నట్టు, అంటే క్షమించమని అడిగాను కదా, అడుగుమన్నాడు కాబట్టి అడిగాను అన్నట్టుగా అడుగుతాడు. అంత ఏదో లీనమైపోయి క్షమాపణ చెప్పేది ఏముండదు. ఆ తర్వాత వెంటనే సరే ఉత్తర కుమార నువ్వు వెళ్ళు, నేను బృహన్నలతో మాట్లాడతాను అని చెప్పేసి బృహన్నలను పిలిపిస్తాడు. బృహన్నలను పిలిపించి అతనికి మంచిగా కండువా కప్పి పుష్పగుచ్చం ఇచ్చి, బృహన్నల చాలా గొప్ప పని చేశావు, నిజంగా నువ్వు సారథ్యం చేసి నా రాజ్యాన్ని కాపాడావని చెప్పేసి శభాష్ అని మెచ్చుకుంటాడు. అయితే మెచ్చుకునేటప్పుడు అర్జునుడు కంకుభట్టు వైపు చూస్తూ ఉంటాడు. కంకుభట్టు ఏం చేస్తాడంటే మొత్తం తలంతా కిందికి దింపుకొని పక్కకు అటుపక్క, అంటే అర్జునుడు ఉన్న వైపు కాకుండా మరోవైపు తిరిగి వాళ్ళతో ఎవరితోనో మాట్లాడుతున్నట్టు ఏదో పని చేస్తున్నట్టు చేస్తుంటాడు. అస్సలు ఇంత గొప్ప విజయం సాధించుకుని వచ్చాక కూడా ఎందుకు అన్న నా వైపు చూడట్లేదు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇంకా విరాటుడితో మాట్లాడతాడు. మాట్లాడి వెంటనే మళ్ళా తన నర్తనశాలకు వెళ్ళిపోతాడు. అక్కడ అప్పటికే ఉత్తర ఎదురు చూస్తూ ఉంటుంది. అర్జునుడు వెళ్ళగానే గురువుగారు గురువుగారు నేను బొమ్మ పొత్తిళ్ళు అడిగాను కదా తీసుకొచ్చారా అంటే, ఇదిగో తీసుకొచ్చానని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు ఒక bheeshmudu తప్ప మిగిలిన వాళ్ళందరి తీసుకొస్తాడు. నిజానికి ద్రోణాచార్యుని వదిలేస్తారని చెప్తారు మనకు సినిమాలో, కానీ ద్రోణాచార్యుని బొమ్మ పొత్తిలు కూడా తీసుకొస్తాడు. ద్రోణాచార్యుడి, karnudivi, అశ్వత్థామ, duryodhana, duryodhana తమ్ములవి వీళ్ళందరూ కూడా తీసుకొస్తాడు. అవన్నీ కూడా ఉత్తరకిస్తాడు. ఉత్తర ఇంకెంతో సంతోషంగా వాటితో ఆడుకుంటూ ఉంటుంది ఆమె. సో అలా అయిపోతుంది. ఇంకా రాత్రికి అందరూ కూడా droupadi తో సహా పాండవులందరూ కూడా కంకుభట్టు నివాసంలో అంటే dharmaraju గదిలో కలుసుకుంటారు. కలుసుకున్న తర్వాత అప్పుడు అందరూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అర్జునుడు dharmaraju ని అడుగుతాడు, అన్న ఏమైంది నీకు, ఉదయం నుంచి చూస్తున్నాను, తలకేదో తలపాగా కట్టుకున్నావు, నన్ను అసలు నువ్వు చూడటం లేదు, సభలో కూడా నన్ను చూసి చూడనట్టు చేశావు, ఏం జరిగింది అని అంటాడు. అసలు అనగానే అప్పుడు కంకుభట్టు జరిగిందంతా చెప్తాడు. ఇలా నిన్ను తక్కువ చేసి మాట్లాడాడు, నేను నీదే విజయం అనడంతో కోపంతో పాచికలు కోపంతో చెయ్యెత్తాడు, చేతిలో పాచికలు ఉన్నాయి, అవి అనుకోకుండా వచ్చి నాకు తగిలాయి అని చెప్తాడు. అసలు ఆ మాట చెప్పగానే నలుగురు pandavulu ఒక్కసారిగా లేస్తాడు. విరాటుడికి ఎంత ధైర్యం ఉంటే వాడు నీ రక్తం కళ్ళ చూస్తాడని చెప్పేసి ఆ గదిలో దొరికిన ఏది దొరికితే ఆ వస్తువును పట్టుకొని పద, ఇంకా ఈరోజు విరాటుడిని, విరాటుడి రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాము, నీ రక్తాన్ని కళ్ళ చూసిన ఈ రాజ్యమే ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అసలు నలుగురు pandavulu బయలుదేరుతుంటే అంతో ఇంతో నకుల సహదేవులకి వద్దు వద్దు తమ్ములు, మీరు నా మాట వినండి, నేను మాట్లాడుతున్నాను కదా అనగానే నకుల సహదేవులు ఆగిపోతారు. మళ్ళీ వెంటనే అర్జునుడి వైపు తిరిగి, arjuna నేను నీకు నేను చెప్పే వరకు నువ్వు విను, అది కావాలని చేసింది కాదు, అనుకోకుండా జరిగింది అంటాడు. కానీ భీముణ్ణి ఆపడం dharmaraju తరం కాదు. అసలు bheemudu మాత్రం నీ రక్తం కల్లా చూసిన వాడిని నేను వదిలేస్తానని ఎలా అనుకున్నావు, వాడిని వాళ్ళ చంపి తీరుతానని చెప్పేసి గది దాటుకొని వెళ్ళిపోతుంటాడు. అప్పుడు మళ్ళీ dharmaraju గట్టిగా బెదిరిస్తాడు భీముణ్ణి, ఏంటి ఎందుకు చంపుతావు నీ విరాటుణ్ణి, సంవత్సర కాలం నీకు ఉండడానికి ఆవాసం ఇచ్చాడనా, నీకు తిండి పెట్టాడు, తిన్నింటి వాసాలు లెక్క పెడతావా, సంవత్సర కాలంగా నువ్వు విరాటుడు తిండి తిన్నావు, ఇప్పుడు విరాటుడినే చంపుతానని బయలుదేరుతున్నావా, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇంత కోపం ఎందుకు అంటాడు. దానికి అర్జునుడు కూడా అంటాడు, అన్నా ఏదేమితే మాత్రము నీ రక్తం కళ్ళ చూసిన వాడిని వదలమంటావా, నేను ఎలా వదులుతాను, దయచేసి నాకు ఆజ్ఞ నువ్వు, నేను విరాట రాజ్యాన్ని మొత్తం సర్వనాశనం చేస్తాను అంటాడు. అప్పుడు dharmaraju ఏమంటాడు, నువ్వు చేస్తావు, నీకు అంత శక్తి ఉంది, కానీ ఇన్ని రోజులు మనకు తిండి పెట్టి మనం ఉండడానికి గూడిచ్చినటువంటి వ్యక్తిని చంపితే మన గురించి అందరూ ఏమంటారు, అయినా విరాటుడు ఇది కావాలని చేసిన పని కాదు, అనుకోకుండా జరిగినటువంటి తప్పిదమే అంటాడు. చాలా సేపు పడుతుంది నలుగురిని సంధాయించి మీరు వెళ్ళొద్దు అని చెప్పడానికి. సరే మొత్తానికి ఇంక ఒప్పుకుంటారు bheemudu, అర్జునుడు కూడా ఒప్పుకుంటారు. నకుల సహదేవులు కూడా ఏమీ చేయలేక కళ్ళల్లో నీళ్లు తెచ్చుకొని అలాగే కూర్చుండిపోతారు. కాసేపు కూర్చున్నాక మళ్ళీ సరే అర్జునుడే మెల్లకనేసి, సరే అన్న ఇంకా అయిందేదో అయిపోయింది, ఇప్పుడు మన అజ్ఞాతవాస సమయం అయిపోయింది కదా, ఇంకా మనము ఇలాగే ఉండడం ఎందుకు, మనం అజ్ఞాతవాసం నుంచి బయటపడాలి కదా అంటే అప్పుడు dharmaraju అంటాడు, సరే ఇంకా మనం అజ్ఞాతవాసంలో ఉండాల్సిన అవసరం లేదు, ఈ ఆకారాల్లో ఉండాల్సిన అవసరం లేదు, రేపు ఉదయమే విరాటుడి సభలో మనం ఎవరం అనేది బయట పెట్టుకుందాము, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను చెప్తాను, రేపే మన అజ్ఞాతవాసానికి ముగింపు అంటాడు. ఇంతకీ అజ్ఞాతవాసం ముగింపు ఎలా జరిగింది, విరాటుడి కొలువులో dharmaraju ఎంత అద్భుతంగా వెలుగొందేలా ఉండాడు, అసలు వీళ్ళే pandavulu అని తెలిసిన తర్వాత విరాటుడు ఏం చేశాడు, అతడు ఉత్తరకు అభిమన్యుని ఇచ్చి పెళ్లి చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, ఇదంతా కూడా మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.